సూపర్ 6 ద్వారా అనేక పథకాలు అందిస్తూ మా జీవితాల్లో వెలుగులు నింపుతున్న ముఖ్యమంత్రి చంద్రబాబు నాయుడుని దగ్గరగా చూడాలని ఉందని పలువురు లబ్ధిదారులు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్తో అన్నారు. సుపరిపాలనలో తొలి అడుగులో భాగంగా ఎమ్మెల్యే దామచర్ల 4 రోజులు నగరంలోని 2, 50వ డివిజన్లో పర్యటించారు. 50వ డివిజన్లోని నెహ్రూ నగర్లో ప్రతి ఇంటికి ప్రభుత్వం అమలు చేస్తున్న సంక్షేమ పథకాల గురించి ప్రజలకు తెలియజేశారు. అదే సమయంలో వారికి అందుతున్న పథకాల గురించి ఆరా తీశారు. ఆ సమయంలో అనేక మంది తమకు అన్ని రకాల పథకాలు అందుతున్నాయని సంతోషంగా చెప్పారు. నెహ్రూ నగర్లోని ఒక ఇంటిలో దాసరి రాజ్యం అన్న వృద్ధ మహిళ పక్షవాతంతో మంచంలో ఉండటాన్ని దామచర్ల గుర్తించి నేరుగా ఆమెను పరామర్శించారు. పింఛను వస్తుందా అని ఆ వృద్ధ మహిళ కుటుంబ సభ్యులను అడగ్గా రాలేదంటూ సమాధానం ఇవ్వడంతో వెంటనే పింఛను వచ్చేలా చూడాలని సంబంధిత సిబ్బందిని ఆదేశించారు.
నమస్కారాలు. సుపరిపాలన
మధ్య మల్లవరం నీడు వెళ్తే ఆ ట్రబుల్ వచ్చిందేమో, మళ్ళీ మంచినీడు వస్తుంది.
ఇబ్బంది ఏమన్నా ఉందా?
తర్వాత 2వ డివిజన్లోని బిలాల్ నగర్లో ఇంటింటికి దామచర్ల జనార్దన్ రావు తిరిగి సుపరిపాలనలో తొలి అడుగు గురించి ప్రజలకు వివరించారు. అదే సమయంలో స్థానికంగా ఉండే సమస్యల గురించి అడిగి తెలుసుకున్నారు. కొంతమంది తమకు డ్రైనేజీ సమస్య ఉందని, తాగునీరు సక్రమంగా రావటం లేదని తెలిపారు. వెంటనే ఆ సమస్యలను పరిష్కరించాలని మున్సిపల్ అధికారులను ఆదేశించారు. సమీపంలో ఉన్న పోతురాజు కాలువను కూడా పరిశీలించారు. ఎమ్మెల్యే వెంట తెలుగుదేశం పార్టీ నాయకులు కామేపల్లి శ్రీనివాసరావు, నగర అధ్యక్షుడు బండారు మదన్, డివిజన్ అధ్యక్షులు, మహిళా నాయకురాళ్లు ఉన్నారు.
పై.
సుపరిపాలనలో తొలి అడుగు కింద తాను పర్యటిస్తున్న డివిజన్లో గుర్తించిన సమస్యలను వెంటనే పరిష్కరించే విధంగా చర్యలు తీసుకుంటున్నట్లు శాసనసభ్యులు దామచర్ల జనార్దన్ రావు వెల్లడించారు. తర్వాత తాను ఆ డివిజన్లో పర్యటించే నాటికి ఒక్క సమస్య కూడా ఉండరాదని అధికారులకు స్పష్టమైన ఆదేశాలు ఇవ్వడం జరిగిందని అన్నారు. నగరంలోని 2, 50 డివిజన్లో ఎమ్మెల్యే పర్యటించిన అనంతరం మీడియాతో మాట్లాడారు. చంద్రబాబు నేతృత్వంలో కూటమి ప్రభుత్వం పట్ల ప్రజలు సంతోషంగా ఉన్నారని అన్నారు. డివిజన్లో ప్రధానంగా రోడ్లు, డ్రైనేజీ సమస్యల గురించి ప్రజలు చెబుతున్నారని వెంటనే వాటిని పరిష్కరించేలా చర్యలు తీసుకుంటున్నట్లు వివరించారు. కొన్ని డివిజన్లలో పింఛన్లు రావటం లేదని తన దృష్టికి వచ్చిందని, వాటిని కూడా పూర్తి స్థాయిలో అందేలా చూస్తున్నట్టు దామచర్ల వివరించారు.
రెండో డివిజను 50వ డివిజన్ని ఈరోజు డోర్ టు డోరు సుపరిపాలన మీద తిరగటం కూడా జరిగింది.
ప్రజల్లో చిన్న చిన్న విషయాలు ఏదంటే ఒకటి పెన్షన్, అంటే ఎవరికో ఇంట్లో ఒకరికి వచ్చి ఒకరికి రాక ఇబ్బందులు ఉన్నాయి. మిగతా వచ్చేసి డ్రైన్స్ ఇవన్నీ చిన్న చిన్న ప్రాబ్లమ్స్. మిగతాదంతా కూడా ఎక్కడా కూడా మాకేమి ఇబ్బంది లేదు, బాగానే ఉన్నామని చెప్పే పరిస్థితులు ఉన్నాయి. ఆ చిన్న చిన్న ఏదైతే 20-25% ఉందో దాన్ని కూడా ఖచ్చితంగా రెక్టిఫై చేస్తాం. మళ్ళా వచ్చేటప్పుడు నెక్స్ట్ ఇయర్కి వచ్చే లోపల ఆ సమస్యలు కనపడకుండా ఉండాలనేదే మా ఉద్దేశం. మా వాళ్ళతో కూడా మాట్లాడతా. ఈ ఒక రోడ్డు వచ్చే లోపలికి బాగా డౌన్ అయిపోయి పక్కన పోతురాజు కాలువది వర్షం పడితే ఇదంతా కూడా బ్లాక్ అవుతూ ఉంది. ఇప్పుడు రోడ్డు అదేవిధంగా డ్రైన్స్ రెండు పెట్టమన్నాం. రోడ్డు కూడా హైట్ లెవెల్ లేపేసట్టు దాన్ని కూడా ప్రాబ్లం లేకుండా ఈసారి వర్షం ఎంత వచ్చినా కూడా ఇబ్బంది లేకుండా పరిస్థితి తీసుకొస్తాం. ఇంక ఇట్లాంటి చిన్న చిన్నవి ఉన్నాయి, అవన్నీ కూడా రెక్టిఫై చేసి మా వాళ్ళని కూడా టీముని కూడా బూత్ కానీ కేఎస్ఎస్ కానీ డివిజన్ ప్రెసిడెంట్ కానీ వీళ్ళందరితో కూడా సచివాలయాలను కూర్చోబెట్టుకొని వాళ్ళని కోఆర్డినేషన్ చేసి ఖచ్చితంగా నెక్స్ట్ వచ్చేటప్పటికి ఏమి ఇవన్నీ కూడా రాకూడదు, అందరూ కూడా బాగుంది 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 అనే పరిస్థితి రావాలి. మంచినీళ్ళ సమస్యలు ఉన్నాయి, మంచినీళ్ళు కూడా పైప్ లైన్లు మార్చేస్తే పూర్తిగా ప్రతిరోజు మంచినీళ్ళు ఇస్తామని కూడా మనం చెప్పాం. అది కూడా తొందరలోనే పైప్ లైన్లు మొదలుపెట్టిన తర్వాత ఒక సంవత్సరం 2 సంవత్సరాలు మాత్రం పడుతుంది. టౌన్ అంతా ఓవర్ హెడ్ ట్యాంక్స్, అదేవిధంగా కొత్త పైప్ లైన్లు ఇవన్నీ వచ్చేస్తే ప్రతిరోజు మంచినీళ్ళు ఇచ్చే పరిస్థితి తీసుకొస్తాం.
సుపరిపాలనలో ముందడుగు అనే కార్యక్రమానికి మరి ముఖ్య అతిథిగా నెహ్రూ నగరు 50 డివిజన్కి మరి గౌరవ శాసనసభ్యులు శ్రీ దామచర్ల జనార్దన్ రావు గారు రావటం మా అందరికీ కూడా సంతోషకరమైన విషయం. మరి సుమారు 75 కుటుంబాల్లో ఉన్నటువంటి స్త్రీలను, పురుషులను, యువకులను అందరినీ కలిసి వారి సమస్యలు తెలుసుకొని వారికి అక్కడక్కడే పరిష్కారాలు చూపించినటువంటి మా ఎమ్మెల్యే గారికి ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ, మరి ఈ కార్యక్రమంలో మరి ప్రభుత్వం ఏదైతే సంవత్సరం పూర్తి చేసుకొని సక్సెసివ్గా మరి సూపర్ 6 పథకాల్లో సుమారు 4 పథకాల వరకు కూడా అమలు చేయటం జరిగింది. అన్ని పథకాలు కూడా అమలు చేస్తూ ఆ సంక్షేమం, అభివృద్ధి రెండు జోడెద్దుల్లాగా పరిగెత్తిస్తున్నటువంటి శ్రీ నారా చంద్రబాబు నాయుడు గారికి, మా లోకల్ ఎమ్మెల్యే శ్రీ జనార్దన్ రావు గారికి మా డివిజన్ తరపున, మా డివిజన్ నాయకుల తరపున, మా డివిజన్ కార్యకర్తల తరపున ప్రత్యేక ధన్యవాదాలు తెలియజేసుకుంటూ.